హలో అండి. meesho నుంచి తీసుకున్న బ్యూటిఫుల్ కుర్తీ సెట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. బిలో 500 టు 600-700 రూపీస్‌లో వచ్చేసాయనమాట. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సమ్మర్‌కి చాలా బాగా యూజ్ అవుతాయనమాట. ఎక్కడికైనా పార్టీస్ లేదా అకేషన్స్‌కి వెళ్ళినప్పుడు జర్నీస్‌కి అయితే సూపర్‌గా ఉంటాయి. డైలీ వేర్ కింద అండ్ ఆఫీస్ వేర్ కింద కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు. రెండు వచ్చేసి పార్టీ వేర్ డ్రెస్సెస్ తీసుకున్నాను. అవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇప్పుడు మనకి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా! స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్‌తో తీసుకున్నాను. పార్టీ వేర్ ఫ్రాక్స్ అనమాట. నేను వన్ బై వన్ షేర్ చేస్తాను. ఇన్ కేస్ వీటిలో మీకు ఏవి కావాలనుకున్నా కూడా లింక్స్ అన్నీ కమ్యూనిటీలో ఉంటాయి. ఒకసారి చెక్ చేసేయండి. లేదు అంటే ట్యాగ్ చేస్తాను నేను. డిస్క్రిప్షన్‌లో పెడతాను. ఒకసారి చెక్ చేయండి. నా ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఫాలో అయిపోండి. ఆద్య33399 అని ఉంటుంది. ఫాలో అయ్యారనుకుంటే దాంట్లో రెగ్యులర్‌గా వీడియోస్ అయితే షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీకు కావాలంటే లింక్ అని కామెంట్ చేస్తే ఆటోమేటిక్ డిఎమ్స్ అయితే వచ్చేస్తాయి. ఫస్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలరు. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. ఫ్రంట్ వచ్చేసి మనకి లేస్ అది అటాచ్ చేశారు. క్వాలిటీ అయితే సూపర్‌గా ఉంది. విత్ లైనింగ్‌తో వచ్చేసిందనమాట. మొత్తం మనకి ఫ్రాక్ అంతా కూడా లైనింగ్‌తో వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. వేసుకుంటే సూపర్‌గా ఉంటుంది. దీంట్లో టోటల్‌గా 4 కలర్స్ అవైలబుల్‌గా ఉన్నాయి. అంటే స్మాల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మనకి లేస్ కూడా అటాచ్ చేశారు నెక్‌కి. బ్యాక్ సైడ్ వచ్చేసి డోరీస్ వచ్చిందన్నమాట బ్యాక్ సైడ్. నాకైతే చాలా బాగా నచ్చింది. దీంట్లో గ్రీన్ ఒకటే కాదు, మెరూన్ అండ్ పర్పుల్ కలర్ కూడా అవైలబుల్‌గా ఉంది. ఇన్ కేస్ ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి. అండ్ దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయి. స్మాల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు. ఇది వచ్చేసి 2 పీసెస్ సెట్. ఫ్యాబ్రిక్ వచ్చి కొంచెం రయాన్ ఫ్యాబ్రిక్‌లా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. కాటన్ వస్తుందన్నమాట. కాలర్ నెక్ వచ్చేసింది. మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. ఫ్రంట్ కట్ వస్తుంది. మనకి అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ ఉంది చూసారా, అలా వస్తుందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. 2 కలర్ కాంబినేషన్లో చాలా డీసెంట్ కలర్ అనమాట. అఫీషియల్గా అయితే సూపర్ ఉంటుందన్నమాట. అఫీషియల్గా కనిపిస్తుంది. అండ్ ఏదైనా ఈవెంట్స్లో అది వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది నాకు 500, 505 రూపీస్ ఎంతో పడింది. ఇది వచ్చేసి సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. స్మాల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉన్నాయన్నమాట. మనకి హ్యాండ్స్ వచ్చేసి కొంచెం ఫుల్ హ్యాండ్స్ అంటే మరీ ఫుల్గా రాదు, కొంచెం షార్ట్ హ్యాండ్స్ లానే వస్తుంది. చాలా బాగుంది. కాలర్ నెక్తో ఇచ్చారనమాట. ఇది ప్యాంటు. దీనికి కూడా మనకి సైడ్ పాకెట్స్ వచ్చేసాయి. 2 సైడ్స్ కూడా పాకెట్స్ ఇచ్చేసారు. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. రెగ్యులర్ వేర్కి అది యూస్ చేసుకోవడానికి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అది జర్నీస్లో అది యూస్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. చాలా బడ్జెట్లో వచ్చేసాయి కాబట్టి. ఇదండి పింక్ అండ్ బ్లూ కలర్ నేను వచ్చి కాంబోలో తీసుకున్నాను. 605 రూపీస్ ఎంతో పడింది. మనకి ఇవి కాటన్ వచ్చాయి. హై నెక్ వచ్చింది అనమాట. నెక్స్ కూడా హై నెక్ వచ్చింది. దీంట్లో కూడా స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉన్నాయన్నమాట. ఇవి కూడా అండ్ దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. 2 2 కాంబోలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Yellow or pink, yellow and green, అట్లా గ్రీన్ అండ్ బ్లూ అలా కాంబినేషన్స్లో ఉన్నాయన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫ్యాబ్రిక్ సూపర్ అంటే సూపర్గా అనిపించింది. ఇది వచ్చేసి పర్పుల్ అండ్ వైట్లో తీసుకున్నాను. ఇది నాకు జస్ట్ 365 రూపీస్ ఎంతో పడింది. ప్యూర్ కాటన్, ఇది కూడా చాలా బాగుంది. లేస్ అనేది అటాచ్ చేశారు ఫ్రంట్, మనకి లేస్ టైప్లో ఫ్రంట్ లేస్ వచ్చి 3/4 హ్యాండ్స్ వచ్చింది. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్లో వస్తుంది. అండ్ ప్యాంట్ కొంచెం చాలా ఫ్రీగా ఉంటుంది. దీంట్లో కూడా స్మాల్ నుంచి XXL size వరకు ఉన్నాయి. ఇది కూడా సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. ఇదైతే డ్రెస్ మిస్ చేసుకోకండి. 365 రూపీస్ కంటే చాలా వర్త్ అని చెప్తాను. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ నాకు క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. గుడ్ క్వాలిటీ అని చెప్తాను. ఇదైతే సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. ఎవరికైనా నచ్చితే కమ్యూనిటీలో లింక్స్ ఉంటే చెక్ చేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. 2 పీసెస్లో పార్టీ వేరు. మనకి ఇది వచ్చేసి కద్దన్న వర్క్ అంటాం కదా, బీట్స్ వర్క్ అలా వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా బీట్స్ వర్క్ కంప్లీట్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. బీట్స్ వర్క్తో వచ్చింది. ఇది కూడా హ్యాండ్స్ మనకి ఫుల్ హ్యాండ్స్తో వస్తుంది. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్లో వస్తుంది. ఇది కూడా విత్ లైనింగ్తో వచ్చింది. క్వాలిటీ కూడా ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది నాకు వచ్చేసి 750 రూపీస్ అలా పడింది. 2 పీసెస్ సెట్ చున్నీ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్తో డిజైన్ చేశారనమాట. వీటిల్లో ఏది డ్రెస్ నచ్చినా కూడా లింక్స్ కమ్యూనిటీలో ఉంటే చెక్ చేసేయండి. అలాగే నా ఛానల్ ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేసేయండి. shopping రిలేటెడ్ వీడియోస్ కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ప్రైస్ చెక్ చేసుకోవడానికి కానీ లేకపోతే మోడల్స్కి బాగా యూజ్ అవుతుంది. Please subscribe.